మరికొద్ది క్షణాల్లో కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. మన ఎమ్మెల్యే
ఉంటే ఒకడు చిన్నారి కట్ల దగ్గర ఆపుతాడు, ఒకడు కనిగిరి దాటిన తర్వాత ఆపుతాడు, ఇంకొకడు ఎర్రగొండపాలెం దగ్గరలో ఆపుతాడు. ఆపి మూడు వందల రూపాయలు కప్పం కట్టకపోతే ఆ బండిని రాని. ఇట్లా మీ అబ్బ సొత్తా ఇదేమన్నా? ఎవరిచ్చాడు మీకు హక్కు? ఏమిటి లూటి? ఏమిటి దౌర్జన్యం? ఏమనుకుంటున్నారు? మీ అంతు చూస్తాం, గుర్తుపెట్టుకోండి. ఏదో అనుకుంటున్నారేమో, ప్రజలు తిరగబడడం మొదలు పెడితే మీ బట్టలు ఊడిపోతాయి. ఎవరైతే ఈ లూటీని చేస్తున్నారో ఆపకపోతే మిమ్మల్ని ఈ నియోజకవర్గం నుంచి తరుముకోవడం తప్పదు అనేది మాత్రం మీకు గుర్తు చేస్తున్నా. జెండాని మీరు మార్చలేరు, తొలగించలేరు. కాబట్టి ఇదే గడ్డపై మీకంటే డబుల్ మీటింగ్, కేవలం ఒక మండల మీటింగ్, ఊరు ఊరుల నుంచి నియోజకవర్గాలన్నిటి నుంచి తరలించారు. మొన్న మందు రాపిచ్చి డ్వాక్రా మహిళలు ఒక్కసారి ఆ మీటింగ్ చూసారా మీరంతా? హాలు నిండా డ్వాక్రా మహిళలు తప్ప ఎక్కడ తెలుగు తల్లులు.
కనపడలా, హాల్ మొత్తం డ్వాక్రా మహిళలే. వెహికల్ పెట్టి మరి తోలారు. అస్సలు వెలుగు మహిళలు లేకపోతే అక్కడ వెలుగే లేదు. అంటే ఎంత దిగజారిపోయారో చూడండి కూటమి నేతలు. మరీ ముఖ్యంగా ఈ గడ్డకున్న మహిమేంటో తెలుసా? చుట్టుపక్కల వర్షం పడుతున్నా కూడా వైఎస్ఆర్సీపీ మీటింగ్ జరుగుతున్నా గడ్డపై వర్షం లేకుండా ఆ రాజన్న మనకి ఇక్కడ ఈ యొక్క ఈ పెద్ద మీటింగ్ జరుపుకునేటటువంటి అవకాశం కల్పించాడు. ఎంత చక్కని వాతావరణంగా చూడండి. మొన్న తెలుగుదేశం పార్టీ స్థాపించినటువంటి ఎన్టీ రామారావు.